idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Sets మీదకు వెళ్లకుండానే సినిమాపై భారీ అంచనాలు పెరుగుతున్నాయంటే నో డౌట్ అది ఖచ్చితంగా రాజమౌళి సినిమానే. ఈ విషయాన్ని ఆయన కొత్త ప్రాజెక్ట్ కూడా కన్ఫర్మ్ చేస్తుంది. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్వరలో షూటింగ్ ప్రారంభం కానున్న జక్కన్న సినిమా విషయంలో కథ ఏంటి అన్నది కూడా తెలియకుండానే బజ్ పెరిగిపోయింది. ఇప్పుడు వినిపిస్తున్న ఈ మాట పొరపాటున నిజమైనా సరే ఇండస్ట్రీలోనే కాదు ఫ్యాన్స్ తో పాటు సినిమాలను ప్రేమించే ప్రతి ఒక్కరిని థ్రిల్ కు గురి చేయడం ఖాయం. ఇంతకీ మహేష్ జక్కన్న కొత్త ప్రాజెక్టుపై వినిపిస్తున్న ఆ గుసగుస ఏంటి, అందులో నిజమెంత, గా ముచ్చటేందో నేను చెప్తా మరి. ఏందంటే ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఉన్న రాజమౌళి మహేష్ బాబు సినిమా ఇంకా షూటింగ్ వెళ్ళక ముందే సెన్సేషన్ క్రియేట్ చేస్తుందంట. మరి అమెజాన్ అడవుల నేపథ్యంలో రానున్న ఈ సినిమాలో మహేష్ బాబు లుక్, యాక్టింగ్ ఊహించని స్థాయిలో ఉంటాయన్నమాట. చాలా కాలంగా వినిపిస్తూనే ఉంది కదా, అందుకు తగ్గట్టే మహేష్ లుక్ మారిపోవడం చూస్తున్న ఫ్యాన్స్ అయితే రోజు రోజుకు అంచనాలు పెంచుతున్నాయంట. మరిగా హాలీవుడ్లో కూడా మహేష్ రాజమౌళి పేర్లు ఈ ప్రాజెక్టుతో మారుమోగిపోవడంతో ఖాయమని చెప్పి ఇండస్ట్రీ పెద్దలు కూడా అంటుండ్రు. ఇలాంటి తరుణంలోనే వినిపిస్తున్న ఈ విషయం మామూలు రచ్చ చేయడం లేదు మరి. వాళ్ళు వీళ్ళని కాదు, సినిమాలంటే ఇష్టపడే ప్రతి ఒక్కరిలో క్యూరియాసిటీని విపరీతంగా పెంచేస్తుంది. తన స్పెషల్ మార్కుతో సెన్సేషన్ సినిమాలు తీస్తున్న డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గీ మూవీతో భాగమయ్యే ఛాన్స్ కూడా ఉందన్న ఓ గాసిప్పు ఈ క్యూరియాసిటీకి కారణమవుతుందంట. మరి చేసింది తక్కువ సినిమాలే అయినా డిఫరెంట్ మార్క్ క్రియేటివ్ చేస్తున్నారు సందీప్ రెడ్డి వంగ. అర్జున్ రెడ్డితో తనేంటో ప్రూవ్ చేసుకున్న సందీప్ యానిమల్ సినిమాతో బాలీవుడ్లో కూడా పాగా వేశారు. సూపర్ స్టార్లకు ఫేవరెట్ డైరెక్టర్ అయిపోయిండ్రు. సినిమా టేకింగ్ లో కొత్త రూట్ క్రియేట్ చేసిన ఆయన ఆయన ఇండియా వైడ్ గా తన డైరెక్షన్ కు అభిమానులను సొంతం చేసుకుండ్రు. ఇప్పుడేమో స్పిరిట్ సినిమాతో గ్లోబల్ డార్లింగ్ ప్రభాస్ ను కూడా డైరెక్ట్ చేస్తున్నారంట. గట్లాంటి సందీప్ రెడ్డి గతంలో రాజమౌళిని ఓ రిక్వెస్ట్ చేసిండంట. రాజమౌళి దర్శకత్వం చేస్తున్నప్పుడు చూసి నేర్చుకునేందుకు తనకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరిండంట. కనీసం మూడు నాలుగు వారాల పాటు తనకు స్టడీ చేసే ఛాన్స్ ఇవ్వాలని అడిగిండంట. ఆర్ఆర్ఆర్ సినిమా ప్రమోషన్ల సందర్భంగా జక్కన్నతో తను చేసిన ఓ ఇంటర్వ్యూలో ఈ ప్రపోజల్ పెట్టిండు ఆయన. ఇప్పుడు రాజమౌళి తన తర్వాతి ప్రాజెక్టుకు రెడీ అయిపోతుండు. ఇలాంటి టైంలో సందీప్ రెడ్డి గతంలో జక్కన్నను రిక్వెస్ట్ చేసిన విషయం మళ్ళీ సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ అయిపోతుంది. గతంలో సానుకూలంగా స్పందించిన ప్రకారం ఈసారి జక్కన్న సందీప్ ను తన డైరెక్షన్ ప్రపంచంలోకి ఇన్వైట్ చేస్తున్నా లేదా అన్నది హాట్ టాపిక్ అవుతుంది. అతి త్వరలో మహేష్ జక్కన్న సెట్స్ పైకి వెళ్లనున్న తరుణంలో సందీప్ రెడ్డి వంగ ఈ ప్రాజెక్ట్ లో భాగమవుతారా అని ఇద్దరు డైరెక్షన్లు అయితే అభిమానులు కూడా ఆత్రంగా ఎదురు చూస్తుండ్రు. ప్రస్తుతానికి గుసగుసల్లో చక్కర్లు కొడుతున్న ఈ మ్యాటర్ వాస్తవంగా మారితే మాత్రం అంతకన్నా సెన్సేషన్ ఇంకోటి ఉంటుందా మరి? కానీ రాజమౌళి ఆలోచనలు మనకందవు కదా, అందుకే ఈ విషయంలో క్లారిటీ రావాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. ఇదండి సంగతి. మరిన్ని సినిమా ముచ్చట్ల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి idtvని. మరి idtv news updates కావాలి మీకు అంటే మన idtvని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.